నమస్కారం. rudhramanthram 21 సార్లు జపిస్తే చాలు, పాపాలు నశిస్తాయి, అదృష్టం తలుపు తడుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, ఐశ్వర్యాలు, ధనం వద్దన్నా వస్తుంది. ఇది rudhramanthram, మహాశక్తివంతమైన మంత్రం. దీనిని జాగ్రత్తగా శ్రద్ధగా పఠించవలేను. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వైశ్వర్యరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రికాలగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వైశ్వర్యరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. Thank you.